హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆ, బుధవారం మనకి ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్ అయితే రావడం జరిగింది మెన్స్. సో ఎలా ఉన్నాయి ర్యాంకింగ్స్ అనేది మన వీడియోలో డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు కొన్ని వివరాలు మీకోసం. ఫస్ట్ ఐసీసీ కొన్ని రూల్స్ అయితే ప్రకటించింది. అదేంటంటే first of all T twenty గురించి మీకు చెప్పాలి. టీ ట్వంటీ తర్వాత టెస్టుల్లో ఆ, గు- ఆ, కొన్ని రూల్స్ పెట్టారు, అది కూడా నేను చెప్తాను. ఫస్ట్ స్టార్టింగ్లో టీ ట్వంటీ గురించి, వర్షం కారణంగానే ఏ వేరే ఏ ఇతర కారణాల వల్ల కానీ ఆటకు అంతరాయం కలిగి ఆగిపోతే మ్యాచ్ ఓవర్స్ కోత ఉంటున్న విషయం అందరికి తెలిసిందే కదా. సో దాంట్లో భాగంగా పవర్ ప్లే గురించి కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టింది, కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చింది ఐసీసీ. సో ఎలా ఉన్నాయి ఆ రూల్స్ అనేది నేను చెప్తాను. ఫస్ట్ ఒకవేళ ఫైవ్ ఓవర్స్కి కనుక ఎంపైర్స్ కుదిస్తే పవర్ ప్లే వచ్చేసి వన్ పాయింట్ త్రీ ఓవర్స్లో ఉంటుంది. వన్ పాయింట్ త్రీ ఓవర్స్ వరకు పవర్ ప్లే ఉంటుంది. అదే సిక్స్ ఓవర్స్ కనుక కుదిస్తే మాత్రం వన్ పాయింట్ ఫైవ్ ఓవర్స్ వరకు ఉంటుంది. సెవెన్ ఓవర్స్ కనుక సెవెన్ అవర్స్కి కనుక కుదిస్తే మాత్రం టూ పాయింట్ వన్, ఎయిట్ అవర్స్కి టూ పాయింట్ టూ, నైన్ అవర్స్కి two point four, ten hours కనుక కుదిస్తే త్రీ అవర్స్ వరకు పవర్ ప్లే ఉండొచ్చు. అండ్ నెక్స్ట్ లెవెన్ అవర్స్ కనుక కుదిస్తే త్రీ పాయింట్ వన్, ట్వెల్వ్ అవర్స్కి కనుక కుదిస్తే three point two, thirteen hours కనుక కుదిస్తే three point four, fourteen hours కనుక కుదిస్తే త్రీ పాయింట్ ఫైవ్. ఆ తర్వాత సారీ సిక్స్టీన్ అవర్స్కే త్రీ పాయింట్ ఫైవ్ ఉంటుంది. ఫోర్టీన్ అవర్స్కి త్రీ పాయింట్ ఫోర్ వరకు ఉండొచ్చు. అండ్ నెక్స్ట్ సెవెంటీన్ అవర్స్కి కనుక కుది కుదిస్తే మాత్రం four point one, next eighteen అవర్స్కి four point two, nineteen hour nineteen hours కనుక కుదిస్తే four point four sorry five five point four hours కనుక ఉండొచ్చు. ఇది పవర్ ప్లే రూల్స్. అండ్ ఇక నెక్స్ట్ టెస్ట్ ర్యాంక్ టెస్ట్ గురించి కనుక చెప్పాలి అంటే ఆ టెస్టుల్లో కూడా కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చింది ఐసీసీ. నో బాల్ విషయంలో మెయిన్గా నో బాల్ కనుక నో బాల్లో ఒకవేళ క్యాచ్ కనుక పడితే నో బాల్ వస్తే అది ఒకే రన్ ఉం- ఉండొచ్చు. లేదు ఒకవేళ క్లీన్ క్యాచ్ కనుక లేకపోతే మాత్రం ఈ బ్యాటర్స్ ఎంతైతే రన్స్ వేసారో అది వాళ్లకు వస్తుంది. క్లీన్ క్యాచ్ కనుక లేక లేకపోతే ఒకవేళ for suppose batter six runs కొట్టాడు, హైట్ వచ్చి క్యాచ్ పట్టాడు, అది నో బాల్గా పరిగణించబడింది, అది క్లీన్ క్యాచ్ లేదు ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు సిక్స్ రన్స్ బ్యాటర్ ఖాతాలో వెళ్తుందన్నమాట. అండ్ ఇక నెక్స్ట్ షార్ట్ రన్ విషయంలో కూడా ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ఆ షార్ట్ రన్ విషయంలో నిర్ణయం ఏంటంటే ఆ, ఎవరు క్రీజ్లో ఉండాలి అనేది అపోజిషన్ కెప్టెన్, అంటే ఎవరైతే ఫీల్డింగ్ చేస్తున్నారో వాళ్లకు అందుబాటులోకి తెచ్చింది ఐసీసీ అని చెప్పుకోవచ్చు. సో మరి అండ్ ఇక స్టాప్ లాక్ స్టాప్ లాక్ పట్ల కూడా కొన్ని నిర్ణయాలు తీసుకుంది. అదేంటంటే ఓవర్లకు ఓవర్కి ఓవర్కి మధ్య సిక్స్టీ సెకండ్స్ అంటే వన్ మినిట్ గ్యాప్ ఉంటుంది, మనందరికీ తెలుసు. ఇది టీ ట్వంటీ వరల్డ్ కప్ సమయంలో దీన్ని ప్రవేశపెట్టారు. అప్పుడు యునైటెడ్ స్టేట్స్ లేట్ అవ్వడం వల్ల మనకి ఫైవ్ రన్స్ అదనంగా వచ్చాయి, మీ అందరికీ గుర్తుంది. అదే అదే రీతిగా టూ టైమ్స్ వార్న్ చేస్తారు. ఒకవేళ థర్డ్ టైం కనుక ఇదే మిస్టేక్ చేస్తే మాత్రం బ్యాటర్ టీంకి ఫైవ్ రన్స్ పెనాల్టీగా వస్తుందన్నమాట, ఫీల్డింగ్ టీం నుంచి పెట్టాలన్నమాట. అండ్ ఇక నెక్స్ట్ జస్ప్రీత్ బుమ్రా మనకు అందుబాటులోకి లేకపోవచ్చు గైస్, ఎందుకంటే సెకండ్ టెస్ట్కి ఆడకపోవచ్చు అన్న వార్తలు అయితే జోరుగా ప్రచారం అందుకుంటున్నాయి. అయితే అర్షదీప్ సింగ్కి మంచిగా అవకాశం వచ్చే అవకాశాలకు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. వర్క్ లోడ్ కారణంగా బుమ్రా రెస్ట్ అడిగినట్టు మనకి వార్తలు వస్తున్నాయి. మరి అది ఎంతవరకు నిజం ఎంతవరకు అనేది చూడాలి. ఎందుకంటే గౌతమ్ గంభీర్, అర్షదీప్ సారీ శుభ్మన్ గిల్ ఇద్దరు కలిసి చెప్పారు త్రీ టెస్ట్ మ్యాచెస్ ఆడతాడు బుమ్రా అని. అది ఏ టెస్ట్ మ్యాచెస్ అనేది మనకి ఇప్పుడైతే ఒక మ్యాచ్ అయితే క్లారిటీ వచ్చేసింది, కానీ అది ఫిఫ్టీ ఫిఫ్టీగా నేనైతే చెప్పదలుచుకున్నాను. మరి ఇదే కనుక హండ్రెడ్ కింద మారితే మాత్రం వెరీ వెరీ బిగ్ మిస్టేక్ అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇప్పటికే చాలా లేట్ అయింది. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా బ్యాటర్స్ నెంబర్ వన్ జో రూట్ తన స్థానాన్ని తాను పదిలం చేసుకుంటూ వస్తున్నాడు. ఎన్నో ఎన్నో టెస్ట్ మ్యాచెస్ అవుతున్నా కానీ తన స్థానాన్ని ఎక్కడ కూడా కోల్పోవట్లేదని చెప్పుకోవచ్చు. And number two Harry Brook, number three Kane Williamson, number four Yashasvi Jaiswal, number five Steve Smith, number six Temba Bavuma, number seven Josh sorry Rishabh Pant. Rishabh Pant గతంలో తను రోడ్ యాక్సిడెంట్ తర్వాత నుంచి ఎప్పుడో ఎయిత్ ప్లేస్లో ఉన్న పంత్ తర్వాత తన పూర్ ఫామ్ వల్ల బీజీటీలో విఫలమవడం వల్ల తన ర్యాంకింగ్ పోగొట్టుకున్నాడు. మళ్ళీ ఎక్కడైతే పోగొట్టుకున్నాడో అక్కడి నుంచే మళ్ళీ ర్యాంకింగ్ తెచ్చుకున్నాడు. సో పురోగతి సాధించాడని చెప్పుకోవచ్చు. సెవెంత్ ప్లేస్లోకి వచ్చాడు. ఇక ఎయిత్ ప్లేస్లో Duckett, number nine Kamindu Mendis and ten టెన్త్ ప్లేస్లో వచ్చేసి Saud Shakeel. Allrounders number one Jadeja. Jadeja తన స్థానాన్ని తాను పదిలం చేసుకుంటూ వస్తున్నాడు. ఇంకా ఇంకా తన ర్యాంకింగ్ అయితే ఎక్కడ కూడా కోల్పోలేదని చెప్పుకోవచ్చు. అండ్ ఇక number two Mehidy Hasan Miraz, number three Marco Jansen, number four Pat Cummins, number five Ben Stokes, number six Jason Holder, number seven Gus Atkinson Atkinson Gus Atkinson, number eight Joe Root, number nine Mitchell Starc and ten Mitchell Santner. Bowlers number one Jasprit Bumrah. B G T అయిపోయిన తర్వాత ఎప్పుడైతే తన ర్యాంకింగ్ ఉందో ఇంకా అక్కడే ఉందని చెప్పుకోవచ్చు. ఇక number two Kagiso Rabada, number three Pat Cummins, number four Noman Ali. Noman Ali నాకు తెలిసి అయితే చాలా రోజుల తర్వాత టాప్ ఫోర్లోకి అయితే వచ్చాడు. లాస్ట్ మనము బీజీటీ తర్వాత మన ఛానల్లో అప్డేట్ అయినప్పుడు నైన్త్ ప్లేస్లో ఉన్నాడు మేబీ అప్పుడు. తర్వాత ఇప్పుడు టాప్ ఫోర్లోకి వచ్చాడంటే సూపర్. ఇక నెంబర్ ఫైవ్ వచ్చేసి Josh Hazlewood, number six Nathan Lyon, number seven Marco Jansen, number eight Matt and Henry Matt Henry, number nine Mitchell Starc and ten Jayden Seales. ఈయన వెస్టిండీస్కి చెందినవాడు, కొత్త బౌలరు. సో ఈయన టెస్ట్ ర్యాంకింగ్స్లో నెంబర్ టెన్లోకి అయితే రావడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ ర్యాంకింగ్స్ మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం. అదేవిధంగా పైన చెప్పిన వాటిపై మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఐసీసీ తీసుకొచ్చిన రూల్స్పై. Thank you.